అందరికీ హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు సండే కదా, ఈరోజు సండే కాబట్టి మాస్టర్కి కూడా స్కూల్ లేదు, అందుకోసం కొంచెం లేటుగా లేచాను. ముందు ముగ్గు వేసుకోవటం, పూజా కార్యక్రమాలు అన్నీ అయిపోయినాయండి. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేయాలి, తర్వాత లంచ్కి ప్రిపేర్ చేస్తాను. సండే కదా, నాన్ వెజ్ ఏం తీసుకురాలేదండి మేము. మాస్టర్కి హాలిడే కాబట్టి కొంచెం లేటుగా లేచాము. రొటీన్ లైఫ్ ఎలా ఉందో చూపిస్తాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, అలాగే మధ్యాహ్నం లంచ్కి ఎగ్ చేస్తానండి. eggfry కూడా చాలా వెరైటీగా ఉంటుంది. ఎప్పుడన్నా మీరు చేయకపోతే ఒకసారి ఇలా ట్రై చేయండి.
ఈరోజు సండే కాబట్టి మాస్టర్కి స్కూల్ లేదు, కొంచెం లేటుగానే లేచామండి. మార్నింగ్ ఇంటి ముందు ముగ్గు అయిపోయిన తర్వాత ఇంట్లో పని అంతా అయిపోయి పూజా కార్యక్రమాలు అన్నీ అయిపోయిన తర్వాత greentea పెడుతున్నానండి. ప్రతిరోజు greentea తాగాలని ఏమీ లేదు, ఒక్కొక్క రోజు తాగుతామండి, లేకపోతే నార్మల్ టీ అయినా తీసుకుంటాము. greentea తాగాలనుకున్న వాళ్ళు చేదుగా లేకుండా చూపిస్తానండి. కొంచెం పుదీనా అలాగే నానబెట్టుకున్న సబ్జా గింజలు వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. పుదీనా ఫ్లేవర్ కూడా గ్రీన్ టీలోకి వస్తుందండి. అలాగే లెమన్ కానీ లేదా హనీ కానీ వేసుకుంటే మనకి చేదు అనేది అస్సలు అనిపించదండి. మనకి సబ్జా గింజలు పది నిమిషాలు నానబెట్టేస్తే చక్కగా నానిపోతాయండి. పుదీనా ఆకులు ఫ్రెష్గా వేసుకోండి, మూడు లేదా నాలుగు ఆకులు, అలాగే ఒక స్పూన్ వరకు సబ్జా గింజలు, మూడు నాలుగు డ్రాప్స్ వరకు నిమ్మరసం వేసుకోండి. నిమ్మరసం వేసుకుంటే మనకి greentea అస్సలు చేదనిపించదండి. నేనైతే greentea ఇలానే చేస్తానండి. కొంతమంది ప్యాకెట్స్ హాట్ వాటర్లో వేస్తారు కదా, అలా కాకుండా నేను ప్యాకెటే తీసుకొస్తాను. మనకి కావలసినంత వేసుకోవచ్చు. మనిషికి చిన్న స్పూన్ వరకు వేస్తానండి. హాట్ వాటర్ మరిగిన తర్వాత స్టవ్ ఆపేసి ఒక స్పూన్ అలా వేసేస్తే వాటర్ అనేది బాగా మరిగి ఉండటం వల్ల greentea ఫ్లేవర్ అంతా వచ్చేసిద్దండి. అలాగని ఎక్కువసేపు మరగబెడితే బాగా చేదనిపించిద్ది. ఈరోజు హాలిడే కాబట్టి కొంచెం స్లోగా ఇలా greentea తాగొచ్చని greentea పెట్టాను. మా పిల్లలు అసలు greentea తీసుకోరండి, మాస్టర్కి నాకే కలిపాను. ఒక గంట గడిచిన తర్వాత guntapoganalu వేశానండి. ఈ guntapoganalu వేయడానికి దోసపిండేనండి. మినపప్పు ఒక గ్లాసు, రెండు గ్లాసులు రైస్ వేస్తాను. పిండి అంతా పులిచిన తర్వాత కొంచెం ఆనియన్స్, కరివేపాకు, జీలకర్ర, అలాగే పచ్చిమిర్చి వేసి కలిపి ఇలా వేస్తాను. మనకి మధ్య మధ్యలో ఆనియన్స్, పచ్చిమిర్చి ఉంటే బాగుంటుందండి. డీప్ ఫ్రై చేసే బోండాల కన్నా ఇలా ఎక్కువ నేను గుంట పొంగనాలనే వేస్తానండి. మాస్టారు మా బాబు బ్రేక్ఫాస్ట్ చేసేసారు, కాకపోతే వీడియోలో కనిపించనన్నారండి. తర్వాత కొన్ని సరుకులు అవసరమయ్యి సూపర్ మార్కెట్కి వెళ్ళొచ్చాము. సూపర్ మార్కెట్కి వెళ్తే ఎగ్స్ కూడా ఉన్నాయండి, ఎగ్స్ కూడా తీసుకొచ్చాను.
మా పాపకైతే ఎక్కువ చికెను, ఫిష్ అటువంటివి బాగా ఇష్టం అండి. మా పాప హాస్టల్లో ఉంది కాబట్టి మేము కంపల్సరీగా నాన్ వెజ్ తెచ్చుకోవాలని ఏమీ ఉండదు. అందుకోసం ఈరోజు eggfry చేస్తున్నాను. ఈ eggfry కోసం ఎక్కువ ఆనియన్స్ కావాలండి. నేను పెద్ద పెద్దవి నాలుగు కట్ చేశాను. అలాగే ఎగ్స్ కూడా ముందే బాయిల్ చేసి పక్కన పెట్టాను. ఈ eggfry కోసం ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, మెత్తబడితే చాలండి. కొంచెం సాల్టు అలాగే పావు టీ స్పూన్ వరకు పసుపు వేసేస్తే మనకి ఆనియన్స్లో ఫ్లేమ్లో చక్కగా మెత్తబడిపోతాయి. దీనికి డీప్ ఫ్రై పెట్టి ఎక్కువ మాడపెట్టకూడదండి. ఎగ్స్ బాయిల్ చేసేటప్పుడు ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ వేయండి. పొట్టు అనేది ఈజీగా వచ్చిద్ది. ఎగ్స్ మొత్తం పొట్టు తీసుకొని ఇలా రెడీగా పెట్టుకొని మధ్యలోకి కట్ చేసుకోవాలండి. చందమామ అనేది తీసి పక్కన పెట్టుకొని పొడవు పొడవుగా ఎగ్స్ అనేది కట్ చేసుకోవాలి. ఇలా పొడవుగా కట్ చేసుకోవాలండి. మరీ చిన్న చిన్న పీసులు అయితే మనకి కర్రీలో బాగా కలిసిపోతాయి. అలా కాకుండా పొడి పొడిగా రావాలంటే ఇలా పొడవుగా కట్ చేసుకోండి, పెద్ద పెద్ద పీసుల్లాగా. ఇలా కట్ చేసుకున్న ఎగ్స్ ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకుంటే చాలా బాగుండిద్దండి టేస్టు. ఒకసారి eggfry కంపల్సరీగా ఇలా ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. ఒక్కొక్కసారి eggfry మనం ఎగ్గు కొట్టి వేస్తాం కదా, అలా కాకుండా ఇలా కూడా ఫ్రై చేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుండిద్ది. ఆనియన్స్కి మూత పెట్టేస్తే ఆ స్టీమ్కి అనేది మాడిపోకుండా చక్కగా ఫ్రై అవుతాయి.
అప్పటికప్పుడు దంచుకున్న చిన్న అల్లం ముక్క, అలాగే నాలుగైదు వెల్లుల్లిపాయలు కలిపి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. అలాగే సరిపడినంత red chilli powder, half teaspoon వరకు గరం మసాలా, అలాగే టీ స్పూన్ వరకు ధనియాల పౌడర్ కూడా వేసుకొని మొత్తం ఒకసారి ఆనియన్స్ పట్టేంత వరకు రెండు మూడు నిమిషాలు ఫ్రై చేయండి. మీరు eggfry ఎలా చేస్తారో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ మాడిపోయిన తర్వాత ఫ్రెష్గా ఉన్న కరివేపాకు వేస్తాను. కరివేపాకు వేస్తే చాలా ఫ్లేవర్ అనేది బాగుండిద్ది. అలాగే రెండు పచ్చిమిర్చి వేసాను. మనకి అల్లం వెల్లుల్లి పేస్టు సిమ్లో పెట్టేస్తే ఆనియన్స్కి బాగా పడుతుంది. ఈలోపు కట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ కూడా ఫ్రై చేసుకుందాము. జస్ట్ అలా ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసి పావు టీ స్పూన్ వరకు సాల్టు, అలాగే పసుపు వేసి కట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ కూడా వేసేసి రెండు మూడు నిమిషాలు కంటిన్యూగా కలుపుతూ మాడిపోకుండా ఫ్రై చేసుకోండి. మనకి ఆనియన్స్ చక్కగా ఫ్రై అయిపోయినాయి చూసారు కదా, మాడిపోకుండా అలాగని పచ్చిగా లేకుండా మెత్తబడ్డాయి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న ఎగ్స్ కూడా వేసి కలిపేసి రెండు మూడు నిమిషాలు మూత పెట్టేస్తే మనకి ఎగ్స్కి కూడా రెడ్ చిల్లీ పౌడర్, సాల్టు, అలాగే పొడి మసాలా అంతా వేసాం కదా, పట్టి టేస్ట్ అనేది చాలా బాగుండిద్ది. మా పిల్లలకి ఇలా చేస్తే చాలా ఇష్టం అండి. లో ఫ్లేమ్లో పెట్టేసి రెండు మూడు నిమిషాలు ఉంచితే ఎంతో టేస్టీగా ఉండే eggfry రెడీ అయిపోతుంది. ఫైనల్గా కొత్తిమీర చల్లుకుంటే eggfry రెడీ అయిపోయిందండి. ఈరోజు చేసిన eggfry ఎలా ఉందో అలాగే guntapoganalu ఎలా ఉన్నాయో చూసి తప్పకుండా కామెంట్ చేయండి. ఒకసారి eggfry ఇలా ట్రై చేయండి. ఈ vlog అనేది నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని కొత్తగా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.